kamareddy రాష్ట్ర చీఫ్ సెక్రటరీగా సోమేష్ కుమార్ ను ఏపీ క్యాడర్కు బదిలీ చేస్తూ హైకోర్టు తీసుకున్న నిర్ణయం పట్ల భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటిపల్లి వెంకటరమణారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. సోమేష్ కుమార్ తప్పుడు నిర్ణయాల వల్ల రాష్ట్రంలోని ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడ్డారన్నారు. కొత్త సీఎస్గా నియమితులైన శాంతకుమారి మంచి పరిపాలన అందిస్తూ రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు.
రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ఖచ్చితమైన పాలన అందించాలని, అధికారుల్లో ప్రజల్లో మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈ రాష్ట్రానికి దేశంలోనే మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ, అలాగే వెళ్ళిపోయినటువంటి సోమేష్ కుమార్ గారు చీఫ్ సెక్రటరీ వెళ్ళడం వల్ల ప్రజలైతే ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం పీడ విరగడైందని అనుకుంటున్నారు. కారణం ఉద్యోగుల్లో తెచ్చిన త్రీ సెవెంటీన్ జీవో కానీ, అలాగే ధరణి కానీ, ప్రజలకు తీసుకొచ్చినట్టు రైతులకు తీసుకొచ్చిన ధరణి, దీనివల్ల ప్రజలు ఎన్నో విధాల బాధలు పడ్డారు. మీ స్వార్థ పూరిత ఆలోచనలకు ధరణిని అడ్డం పెట్టుకుని హైదరాబాద్లో విపరీతమైన లావాదేవీలు చేసి డబ్బులు సంపాదించుకున్న సోమేష్ కుమారు ఈ కేంద్ర ఆదేశాలను కూడా ఖాతరు చేయకుంటే హైకోర్టు మందలించి ఇమ్మీడియట్గా ఏపీ క్యాడర్లో జాయిన్ కావాలి, అది పన్నెండో తారీఖు అంటే ఇవాళ వరకు జాయిన్ కావాలని చెప్పడం జరిగింది. ఇవాళ ఉద్యోగస్తులందరూ ధైర్యంగా పనిచేసుకోవచ్చు. కనీసం ఉద్యోగస్తు సంఘాలు ఉద్యోగస్తులు పోయి మాట్లాడాలన్నా కానీ సమయం ఇవ్వని ఇటువంటి చీఫ్ సెక్రటరీని ఎక్కడ చూడలేదు. ఇటువంటి చీఫ్ సెక్రటరీ ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోవడం ఆ భగవంతుని ఆశీర్వాదం వల్ల ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు. అట్లా ఉద్యోగస్తులు కూడా మనస్పూర్వకంగా ప్రజలకు సేవ చేస్తారని ఆశిస్తూ, ఉద్యోగస్తులకు పీడ విరగడైనందుకు సంతోషపడుతూ ఆ దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, కొత్తగా వచ్చినటువంటి శాంతికుమార్ గారిని మంచి పరిపాలన అందించాలని మరొక్కసారి వేడుకుంటున్నాను. జై హింద్, జై మోడీ.